Hey guys, welcome back to our channel SaiBhaskar Vlogs. ఇప్పుడు మేము simhachalam బయలుదేరిపోతున్నాం అనమాట. దారిలో ఉన్నాము. simhachalam వెళ్ళాక ఫస్ట్ అయితే మేము ఏం టెంపుల్,
కాలభైరవ స్వామి.
కాలభైరవ స్వామి టెంపుల్కి వెళ్ళి అక్కడ దర్శనం అయిన తర్వాత simhachalam వెళ్ళాలంట. సో ఇప్పుడైతే బయలుదేరిపోతున్నాం, చూస్తూ ఉండండి.
simhachalam temple దాటి ముందుకు వచ్చేసేయాలండి. ఈ రూట్ కనిపిస్తుంది కదా, ఈ రూట్ చాలా నిర్మానుష్యంగా ఉంటుంది. ఒకళ్ళు వెళ్తే చాలా భయమేస్తుంది, ఎక్కువ మందితో వెళ్తే బాగుంటుంది. ఈ రూట్ నుంచి వచ్చాక ఇక్కడ టెంపుల్ ఉందండి. చుట్టూ కొండలు ఉంటాయి. స్వామివారి దగ్గరికి వెళ్ళే ముందు కాళ్ళు కడుక్కుని వెళ్ళానండి. అలాగే ఇక్కడ మనకి నూనె ద్వీపాలు అన్నీ ఇక్కడ అమ్ముతారండి. మనము స్వామివారికి కావాల్సినవి ఏవి ఇంటి దగ్గర మర్చిపోయామని బాధపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ నవధాన్యాలు వేసి దీపం అనేది వెలిగిస్తారంట. శనివారాలు అప్పుడైతే గుమ్మడికాయతో స్వామివారికి దీపం వెలిగిస్తారంట. ఇక్కడ ప్రత్యేకత శనివారం అయితే అసలు ఖాళీ ఉండదు. ఇప్పుడు ఇందాక మనం వచ్చిన రూట్లో నుంచి అక్కడే ఆపేస్తారంట వెహికల్స్, మొత్తం నడుచుకుంటూ రావాల్సిందే అంత రూటు. సో ఇక్కడైతే దీపం అయితే వెలిగించేసాను. వెలిగించేసేసి స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళాము. ఇక్కడ స్వామివారిని కుడివైపు నుంచి కాకుండా ఎడమవైపు నుంచి మనం దర్శనం చేసుకోవాలండి. ముందుగా అయితే వినాయకుని దర్శనం చేసుకుని, అలాగే అమ్మవారి దర్శనం చేసుకుని స్వామివారి దర్శనానికి అయితే మేము బయలుదేరామండి. చూసారా, నేను వెడం వైపు నుంచి స్వామివారి దగ్గరికి వెళ్తున్నాను. స్వామివారి విగ్రహము, ఆయన మూర్తి ఇలా ఉంటుందండి, చూడండి. ఇక్కడ వచ్చేసేసి మనము వాటరు ఇంకా ఆయనకి అభిషేకం చేయడానికి ఏమి తెచ్చినా సరే ఆయన కాళ్ళ దగ్గర అభిషేకం చేయాలండి. ఇక్కడ ఉన్నారు కదండి, ఆయన చెప్తారు. సో వీడియోస్ తీయొద్దు అని చెప్తే ఇంకా తీసేసాము, మీకు చూపించడం కోసం చూపించానండి. అలాగే ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అలాగే శివలింగం అన్నీ ఉన్నాయి.
దర్శనం కంప్లీటెడ్. ఇప్పుడు మళ్ళీ అదే రూట్లో వెళ్తున్నాము. ఇప్పుడు simhachalam నరసింహస్వామిని దర్శనం చేసుకుందాము, పదండి.
కొండపైకి వెళ్ళే ముందు మన వెహికల్కి టికెట్ అనేది తీసుకోవాలండి, కిందనే ఇస్తారు. ఫోర్ వీలర్కి అయితే థర్టీ రూపీస్, టూ వీలర్కి అయితే ట్వంటీ రూపీస్ అండి. ఈ టికెట్ తీసుకుని బయలుదేరిపోతున్నాం. వెళ్ళే ముందు మాకు కొత్తగా పెళ్ళైన జంట అయితే ఎదురొచ్చారు, చాలా మంచి శుభశకునము. అలాగే ఇంకా వెళ్తున్నాము. ఇక్కడ రూట్ చూసారా, ఈ రూట్ నుంచే మనం ఇప్పుడు కొండపైకి వెళ్ళబోతున్నాము.
టికెట్ అనేది ఇక్కడ తీసుకుంటారండి, ఇక్కడ ఇచ్చేసేయాలి. ఇంకా కొండపైకి అయితే బయలుదేరిపోయాం. గోవిందా గోవిందా అంట. అలాగే బిగ్ బాస్ కూడా కనిపించేశాడు మాకు, దండం పెట్టేసుకున్నాము. ఇంకా బయలుదేరిపోదాం, వచ్చేసేయండి.
ఫైనల్గా simhadri apana టెంపుల్కి అయితే వచ్చేసాము. కార్ పార్కింగ్ చేసేసి ఇలా ముందుకు వెళ్తూ ఉన్నాము. ఇక్కడ కేశఖండనశాల ముందు ఉంటుంది, అక్కడికి బయలుదేరామండి. మేము బయలుదేరేటప్పుడు మాకు ఎదురుగుండా ఒక ఊరేగింపు అనేది వచ్చింది. వాళ్ళతో పాటు వెళ్తే మాకు దర్శనం త్వరగా జరుగుతుంది, స్వామివారి దగ్గరికి వెళ్ళొచ్చు అన్నారు. కానీ తలనీలాలు ఇవ్వాలి అని చెప్పేసి మేము వెళ్ళలేదు. ఇంకా తలనీలాలు ఇచ్చేసి డైరెక్ట్ దర్శనానికి వెళ్ళి ఇలా వచ్చేసాము. ఫైనల్గా దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. గోవిందా గోవిందా అనుకుంటా దర్శనం మంచిగా చేసుకున్నాము. అలాగే రెండు ఫొటోస్ దిగాలి కదండి, దిగేసాము. ఇంకా ముందుకు వెళ్తే అన్నదానం ఉంది అని చెప్పేసి ముందుకు వెళ్ళామండి. కానీ మేము వెళ్ళింది మంచి సీజను, పెళ్ళిళ్ళ సీజను, ఇంకా చాలామంది జనం ఉన్నారు అని చెప్పేసి ఇక్కడ అగరబత్తుల షాప్ అనేది కనపడింది. స్వామివారికి పెట్టిన పూలతో ఎండబెట్టి చేస్తారంట. స్మెల్ బాగా వచ్చింది అక్కడికి రాగానే. ఇవి ఇంకా టూ ప్యాకెట్స్ అనేవి తీసుకున్నాను. తీసుకుని ఇంకా బయలుదేరిపోయాము. ఇప్పుడు మా కామెడీ ఉంటుంది.
ఓ బాబు, ప్రసాదం తిన్నావా? ఓ గుండు గుండు, ప్రసాదం తిన్నావా? డ్రింక్ తాగావా? దర్శనం అయిందా? ఇంకా ఆశ్చర్యపోదావా? మాటలు లేవా? మాట్లాడవా? గుండు చేయించుకుంటే మాట్లాడకూడదా?
ఇంకా మా వారి గురించి తెలిసిందే కదా, మా వారి ఫోన్లకి నాకు నిద్ర అయితే వచ్చేస్తుంది. మీరైతే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Bye friends.